ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12 సమ్మెను జయప్రదం చేయాలని ముద్రించిన కరపత్రాలను ఆదివారం పెద్దపల్లిలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ చేసి ఉద్యోగుల, కార్మికుల హక్కులను హరిస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేలాది కోట్ల రూపాయల ఆదాయం వస్తుందన్నారు. దానితో దేశ ఆర్థిక స్వావలంబన ప్రతిష్టంగా ఉందని, పేద ప్రజలకు సబ్సిడీలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయని అన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు చేయడం మూలంగా దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందని, రిజర్వేషన్లు లేకుండా పోతాయని అన్నారు. దేశ సంపదను కార్పొరేటర్లకు, పెట్టుబడిదారులకు కట్టపెట్టే విధానాలు ప్రజలకు నష్టం చేస్తున్నాయన్నారు. అందుకే ఈ దేశ భక్తియుతమైన సమ్మెలో జిల్లాలోని సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, ఎల్ఐసి, బ్యాంకులు తదితర ప్రభుత్వ రంగం ఉద్యోగులు, కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 12వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా 4 లేబర్ కోడ్లను బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చి ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేయటం, అందులో కార్మికుల హక్కులన్నింటి కూడా రద్దు చేయటం, కార్పొరేట్ సంస్థలకు కారు చౌక ప్రభుత్వ రంగ సంస్థల్ని కట్టబెట్టాలన్న ఉద్దేశంతో కార్మిక సంఘ హక్కులన్నీ మార్చేసి ఇవాళ దేశంలో ఉన్న రైతుల్ని, కార్మికుల్ని, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యం చేసి కార్పొరేట్ సంస్థలకు కారు చౌక కట్టబెట్టేదానికి వ్యతిరేకంగా ఫిబ్రవరి 12 తారీఖు నాడు అన్ని జాతీయ కార్మిక సంఘాలు పిలిపించినాయి. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు, ఎన్టీపీసీ కార్మికులు, ఎఫ్సిఐ కార్మికులు, ప్రైవేట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా, ఎల్ఐసి, బ్యాంకులు, అన్ని సంబంధించిన కార్మికులందరూ దాదాపు గతంలో 20 కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఈ సమ్మె విజయవంతం కావాల్సిన అవసరం ఉంది. రైతులు ఏ రకంగానైతే ఉద్యమం చేసి వాళ్ళ చట్టాలు రద్దు చేసుకోవడం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చిండ్రో అదేవిధంగా బొగ్గుగని కార్మికులతో సహా అందరూ కూడా ఇందులో భాగస్వాములను కోరుతా ఉన్నాం. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో స్టీల్ పరిశ్రమకు సంబంధించి అక్కడ రాజకీయాలకు అతీతంగా అన్ని కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకటై ఇలా స్టీల్ పరిశ్రమ మీద పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి దాన్ని కాపాడడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బొగ్గుగని కార్మికులతో పాటు మిగతా అన్ని ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులు దీంట్లో పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక బుద్ధి చెప్పి మెట్టు దించి మన హక్కులని కాపాడుకోవాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు Velpula Kumaraswamy, Erravelli Mutyamrao, నాయకులు N Bhikshapathi, Srinivas, Saraiah, Eddu Kumar, B Vinay, CH Aravind, ND Yakub తదితరులు పాల్గొన్నారు.